మాతరం వందే మాతరం సుజలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయా వందే మాతరం వందే మాతరం.
చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మన ఈ 900 జాబ్ కార్డుల దాకా పైనే ఉన్నాయి. ఆ 900 మంది కూడా హాజరవ్వాలని తెలియజేసాము. ముఖ్యంగా పనిచేసేది మీరు కాబట్టి మీకు ఒకవేళ గుర్తించకపోయినప్పటికి కూడా మీ ఇంట్లో ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తెలియజేస్తే నోట్ చేసి మేము ఈ మినిట్లో నోట్ చేసి పైకి పంపడానికి.
Active job cards 332, active workers 460. Workers 650 sir.
Kiran, దేనికి ఇది?
Financial year 21.
Days అంతే కదా, మ్యాన్ డేస్ ఉంది. అదేవిధంగా percentage per population LB లేదు, SC person per days percentage of total percentage 95.31 అండి. ఉమెన్ది 66.93. అదేవిధంగా
సర్పంచ్ గారికి, హాజరైన ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, సెక్రటరీ గారికి, ఇక్కడ ఉన్న నాయకులకి, అక్కడ అవధానం చూస్తే అంత 15 మంది కూర్చొని ఉండాలి, ఇంకా రావాలేమో. కాబట్టి సంతోషం, కొంత అవేర్నెస్ ఉంది. అయితే ఈ గ్రామ సభ ప్రత్యేకత ఏంటంటే, ఇందాక సర్పంచ్ గారు చెప్పారు, స్టాట్యూటరీగా గ్రామ పంచాయతీలో జరిగే కార్యక్రమాలన్నీ ప్రజలకు తెలియపరచడానికి ప్రతి సంవత్సరం 4 సార్లు గ్రామ సభలు పెడతారు. అయితే ఈ గ్రామ సభలు పెట్టినప్పుడు మన పంచాయతీ వ్యవహారాలు, దానికి ఆర్థిక వనరులు ఎలా ఉన్నాయి, ఎలా ఖర్చు పెట్టాం, ఏవే వర్కులు ప్రజలకు అవసరమైనవి. ఎందుకంటే మీరు కలుపుకుంటే ముగ్గురు ఉండాలి, అంటే యావరేజ్గా ఎంతమంది అంటారు? 900 ఇంటూ 3 వేసినా 2700 ఉండాలి వీళ్ళలో కూడా. అంటే ఇక్కడ కూడా ఎవరో ఒకళ్ళే పనికొస్తున్నారు, ఒక కార్డే తీసుకున్నారు, మిగతా వాళ్ళని ఎక్కించుకోలేదు. జనరల్గా అంటే నేను ఈ తెనాలి ప్రాంతమే మాది కూడా. జనరల్గా మేమేమన్నా బ్రేక్ లేస్తున్నామా? మేమంటే ఆఫీసర్స్ ఏమన్నా అరే మీరు ఇప్పుడు కాదు, మీకు తర్వాత ఇస్తాం, మీరు ఇవాళ రాకూడదు, లేకపోతే మీకు వాళ్ళు చెప్పలేదు వీళ్ళు చెప్పలేదు అనేది ఏమన్నా ఉందా? ఎందుకంటే ఇది ఓపెన్గా అందరికీ ఇచ్చే అవకాశం కాబట్టి అది మనం ఆలోచించాలా. 900 300 మాత్రమే యాక్టివ్ ఉండారు, మిగతా 600 కార్డులు తీసుకొని నిస్తేజంగా ఉంచుకున్నారు. ఇంకా యాక్టివ్ సీకర్స్ ఎంతమంది ఉన్నారు?
అంటే అసలు యాక్చువల్గా పనిచేస్తుంది 350 కార్డులు ఇచ్చినా మళ్ళీ దాంట్లో భార్యాభర్తలు వేసుకున్న 600 ఉండాలి, కానీ వచ్చేది మళ్ళీ 450, 400 మందే వస్తున్నారు. కాబట్టి మనం యావరేజ్ ప్రభుత్వం యొక్క దీంట్లో రాజీ లేని అంశాలు ఉంటాయి. ఏంటంటే ఉపాధి హామీ పథకంలో రాజీ లేని అంశం ఏంది? ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి 100 రోజులు పని ఇవ్వాలి. అంటే మీరందరూ కానీ యాక్చువల్గా వస్తే మన మీ ఊర్లో మేము అసలు పనులు ఇవ్వలేము జనరల్గా అయితే వచ్చినా. ఎందుకంటే మన తెనాలి ఏరియా డెల్టాలో ఇవన్నీ కూడా ఏంటంటే కాలువ పనులు, చెరువు పనులు, చిన్న చిన్న పనులే ఉంటాయి. ఎక్కువ మెట్ట ప్రాంతంలో అయితే కొంచెం ట్రెంచ్లని లేకపోతే కందకాలు తీయటాలని కొంచెం బంజరు భూములు ఉంటే చాలా ఎక్కువ ఇస్తాం. కానీ వీటికి ఇవ్వలేము. కానీ 100 రోజులు పని ఇవ్వాలి మనం. కానీ చట్టం ఏం చెబుతుందంటే అడిగిన ప్రతి వ్యక్తికి 15 రోజుల్లో 100 రోజులు పని ఇవ్వాలి ఆ కుటుంబానికి. మరి ఈ లెక్కన మనం ఇక్కడ యావరేజ్ ఎంత ఇచ్చారయ్యా? అండేసి యావరేజ్ గ్రామం హామీ పని. ఉపాధి అంటే అందరికీ హామీ ఇచ్చేది. అది రైతు కూలియా లేకపోతే వేరే వాళ్ళ ఎంప్లాయీ. ఈవెన్ నాకు ఓపుకుంటే సెలవు పెట్టి నేను కూడా పనికి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు దానికి. కాకపోతే ఆ రోజు నేను సెలవు పెట్టి ఉండాలి. ఆ రోజు డబ్బు తీసుకుంటాకి అక్కడ ఇక్కడ రెండు క్లెయిమ్ చేయకూడదు. అందుకని ఎవరైనా జాబ్ కార్డు తీసుకోవచ్చు, ఎవరైనా పనికి రావచ్చు, అక్కడ జీతం తీసుకోకూడదు ఆ రోజు, ఇక్కడ తీసుకుంటున్నాను కాబట్టి. అలా యూనిఫామ్ ఆధార్ కార్డు ఎలాగా అలా ఇస్తారు. ఈ పనులన్నీ గుర్తించడం అనేది చాలా పెద్ద ఇష్యూ. జనరల్గా మేము ఎంపీడీఓలుగా పనిచేసినప్పుడు
ఇన్వాల్వ్ చేసేదానికోసం ఈరోజు ఈ గ్రామ సభలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ గ్రామ సభ ద్వారా మన గ్రామంలో ఉన్నటువంటి ఏ సమస్యనైనా, ఏ మూలలో ఉన్నటువంటి వ్యక్తి అయినా వచ్చి ఈ మన సర్పంచ్ గారి దగ్గరికి వచ్చి, పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వచ్చి, మా ఇంటి దగ్గర కాలువ లేదు, మా ఇంటి దగ్గర రోడ్ లేదు, మా ఇంటి దగ్గర కరెంటు స్తంభం వెలగట్లేదు, లేదు మా కొత్తగా ఎలక్ట్రికల్ పోల్స్ వేయాల్సిన అవసరం ఉంది, వీటన్నిటిని కూడా మీరు నిరంతరం వచ్చి ఇక్కడ పంచాయతీ ఆఫీసులో ఇప్పుడు మనం పనికి వెళ్తా ఉన్నాం. మన ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పనికి రాని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరిని కూడా మనం అవేర్నెస్ చేసుకుని మన జీవనోపాధులు మెరుగుపరుచుకునే దానికోసం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे।